Welcome to N S T V news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
పెద్దపల్లి జిల్లా పెద్దపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో గల ఫారెన్ స్ట్రీట్లో Ramagundam police commissioner M Srinivas I P S ఆదేశాల మేరకు పెద్దపల్లి సిఐ ప్రవీణ్ కుమార్ ఆధ్వర్యంలో కమ్యూనిటీ కాంటాక్ట్ కార్యక్రమం నిర్వహించారు. నేరాల నిర్మూలన కోసమే కమ్యూనిటీ కాంటాక్ట్ కార్యక్రమంలో భాగంగా సిఐ, ఎస్ఐలు, పది ఏఎస్ఐలు, ముప్పై మంది కానిస్టేబుళ్లు సిబ్బందితో కాలనీలో ఇండ్లలో తనిఖీలు నిర్వహించారు. సరైన ధృవపత్రాలు లేని యాభై బైక్లు, ఆరు ఆటోలు, నాలుగు కార్లు, మొత్తం అరవై వాహనాలు సీజ్ చేశారు. కాలనీ వాసులతో సిఐ ప్రవీణ్ మాట్లాడి సమస్యలు తెలుసుకున్నారు.
ఇక్కడ మీ మీ ఇద్దరి మధ్యలో, మనకు మీ మధ్యలో రిలేషన్ ఒకటి ఉండాలి. మళ్ళీ తరచుగా మన కా ఏరియాలో పెద్దపల్లి టౌన్లో జిల్లాలు ఏర్పడిన తర్వాత దొంగతనాలు కూడా విపరీతంగా పెరిగిపోయినాయి. కాబట్టి మనకు అపరిచితులు ఎవరైనా వచ్చి ఇక్కడ ఉంటున్నారా, లేకపోతే అసాంఘిక శక్తులు ఏమైనా ఉంటున్నాయా, లేకపోతే ఇల్లీగల్ పనులు ఏమైనా చేస్తున్నాయా అనే ఉద్దేశం, వాటి వాటిని నివారించాలనే ఉద్దేశంగానే మనం ఈ ప్రోగ్రామ్ అనేది ఆర్గనైజ్ చేసుకోవడం జరిగింది. మీరు కూడా మీ మీ ఏరియాలకు సంబంధించిన అందరూ కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మన ఏరియాలో ఎవరైనా వేరే దగ్గర నుంచి, వేరే ప్రాంతం నుంచి వచ్చి ఈ ఏరియాలో ఉన్నట్లయితే, లేకపోతే రెంట్కి తీసుకుని ఉన్నట్లయితే వాళ్ళకి సంబంధించిన ఆధార్ కార్డు కావచ్చు, వాళ్ళకి సంబంధించిన పూర్తి వివరాలు తీసుకున్న తర్వాత మాత్రమే మన దగ్గర ఇంట్లో రెంట్కి అనేది ఇవ్వండి.
అదే మొత్తం తీయాలా? ఓన్లీ మాట్లాడేది తీయాలా?
ఎందుకంటే మన దగ్గర ఉంటున్నారు కొంతకాలం, మన మన ఇంట్లో రెంట్కు మంచిగానే ఉన్నట్టు ఉంటున్నారు, వాళ్ళు ఏదో ఒకటి అఫెన్స్ చేసేసి ఇక్కడ నుంచి పారిపోతున్నారు. అఫెన్స్ చేసి పారిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళని దొరకాలంటే మీ మీకు మనం వచ్చి కన్సర్న్డ్ ఓనర్స్ని అడిగినప్పుడు వివరాలు ఏమీ ఉండట్లేదు. కాబట్టి అందరూ కూడా ఎవరైనా మీకు మీ దగ్గర హౌసెస్లో రెంట్కున్నా ఇంకో ప్రాంతం నుంచి వచ్చి ఇక్కడ పని చేసుకుంటున్నాం, ఫర్ లేకపోతే లే వేరే రైస్ మిల్లో పని చేస్తున్నాం, లేకపోతే బ్రిక్ కిల్న్స్లో పని చేస్తున్నాం, ఈ ప్రాంతంలో మాకు రెంట్ కావాలని వచ్చినప్పుడు వాళ్ళకి సంబంధించిన పూర్తి వివరాలు ఖచ్చితంగా తీసుకోండి. తీసుకుంది ఎవరు కూడా మీ ఇంట్లో రెంట్కు ఎవరు కూడా ఇవ్వకండి. ఒకటి ఒకటి పాయింట్. రెండోది వచ్చేసి మీ దాంట్లో ఏ ఈ ప్రాంతంలో ఏమైనా ఇల్లీగల్ యాక్టివిటీస్ జరిగినట్లయితే మీ అందరికీ తెలుసు, పెద్దపల్లిలో కొంచెం అక్కడ ఇక్కడ గాంజాకు సంబంధించిన జరుగుతున్నాయి, గాంజాకి అడిక్ట్ అవుతున్నారు పిల్లలు అనేది ఒకటి వినికి వినబడుతుంది. దానిపైన మేము స్పెషల్గా కాన్సన్ట్రేట్ చేయడం జరిగింది. కాబట్టి మీరు పే యాజ్ ఎ పేరెంట్స్గా, యాజ్ ఎ బ్రదర్స్గా మీరందరూ కూడా మీకు సంబంధించిన పిల్లలందరినీ కూడా చేయాలి. ఎవరైనా గాంజాకు సంబంధించి కావచ్చు, డ్రగ్స్కి సంబంధించి కావచ్చు, మత్తు పదార్థాలకు ఎవరైనా బానిసలు అయితే వాళ్ళందరినీ కూడా కౌన్సిలింగ్ చేయడానికి చేయాలి. మీతో కాకపోతే మా దృష్టికి తీసుకొచ్చినట్లయితే డెఫినెట్లీ కేసెస్ రిజిస్టర్ చేసి జైలుకు పంపే ఉద్దేశం కాదు మాకు. మనం మనిషిని మార్చాలా, అతని యొక్క చెడు అలవాట్లని నుంచి ఆయనకు మంచి మా ప్రవర్తనలో వచ్చే విధంగా చూడడానికి ప్రయత్నం చేయాలి. కాబట్టి మనం ఆ నోటీస్కి వచ్చినట్టు డెఫినెట్లీ వాళ్ళని కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. మీకు ఎవరు కూడా ఇబ్బంది రాకుండా, వాళ్ళకు ఏమి క్రైమ్లో ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళ లైఫ్ కెరీర్ అంత పాడు కాకుండా ఉండడానికి మనం అందరం కూడా సహాయం చేసిన వాళ్ళం అవుతాం కావచ్చు. మీరు ఎవరు కూడా దానికి బానిస కావద్దు. రెండోది, ఎట్ the same time ఎవరైనా మనం నోటీస్ చేసినట్లయితే మన ఏరియాలో ఎవరైనా గాంజాకి సంబంధించిన అమ్మినా లేదా తాగినా అలాంటి వ్యక్తి వివరాలు మాకు ఇచ్చినట్లయితే ఇచ్చిన వ్యక్తి వివరాలు కూడా సీక్రెట్గా మెయింటైన్ చేయడం జరుగుతుంది. ఎట్ the same time వాళ్ళని కూడా ఆ ఆ- ఆ యాక్టివిటీస్లో ఆ చెడు మార్గాల్లో పోకుండా మనం కౌన్సిలింగ్ చేసి వాళ్ళని నివారించడానికి ప్రయత్నం చేస్తాం. ఇక వినట్లయితే డెఫినెట్లీ కేసెస్ చేసి జైలుకి పంపాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి అట్లాంటి గాంజాకి సంబంధించినవి కావచ్చు, డ్రగ్స్కి సంబంధించినవి కావచ్చు, లేదా ఇతర ఇతరత ఇల్లీగల్ యాక్టివిటీస్ ఎవరైనా చేసినట్లయితే డెఫినెట్లీ డైల్ హండ్రెడ్ కాల్ చేయండి. డైల్ హండ్రెడ్ కాల్ చేసినట్లయితే మేము ఇమీడియట్గా రష్ చేయడానికి అవకాశం ఉంటుంది, దాన్ని రెస్క్యూ చేయడానికి అవకాశం ఉంటుంది. ఎట్ the same time మీ ఏరియాలకు సంబంధించిన ఏ